ఈడీ అని చెప్పి వారు ఏదో భయభ్రాంతులు చేయాలనే ఆలోచనతో వారు ముందుకెళ్తున్నారు. మరి మనకందరూ కూడా తెలుసు, ఆనాడు కాంగ్రెస్ పార్టీ పోరాటంతో స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మన కాంగ్రెస్ పార్టీ, ఇవాళ వాళ్ళు బీజేపీ ఏనాడు కూడా స్వాతంత్రంలో వారు లేని నాయకులందరూ కూడా రాజకీయాల్లో డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పూర్తిగా తుంగలో తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు భారతదేశంలో సద్భావన యాత్ర వల్ల ఏదైతే కుల గణీకరణ ఉందో, జనాభా ప్రాతిపదిక మీద రిజర్వేషన్లు కానీ ప్రజలలో ఒక రాహుల్ గాంధీకి మంచి రేపు భవిష్యత్తులో భారతదేశాన్ని పరిపాలించే నాయకత్వం ఉందని చెప్పి ఆలోచించే తరంలో మోడీ గారు కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు భయపడి కాంగ్రెస్ పార్టీని ఏదో రాహుల్ గాంధీ గారినో సోనియా గాంధీ గారినో ఈడీ కేసులు పెడితే వీరు కాంగ్రెస్ పార్టీ భయపడుతుందని ఆలోచిస్తే వారి భ్రమ. స్వాతంత్రం తెచ్చిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రజల సంక్షేమ, ప్రజల అభివృద్ధి, భారతదేశ ఆర్థిక అభివృద్ధి ప్రజలను ఆనాడు రాజీవ్ గాంధీ గారు ఇవాళ మొబైల్ ఫోన్ కానీ ఇంటర్నెట్ కానీ ఇవాళ రాజీవ్ గాంధీ గారే తీసుకురావడం. ఇందిరాగాంధీ లాంటి మహానాయకురాలు ఏ గ్రామంలో పోయినా ప్రతి ఊళ్ళో ఇల్లు కానీ ఇందిరమ్మ ఇల్లు ప్రతి గ్రామంలో వ్యవసాయ భూములు ఇచ్చిన ఆ తల్లి ఆనాటి కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీకి పునా పునాదులు లేని భారతీయ జనతా పార్టీ ఒక హిందూ తత్వం మీదనే వారు ప్రజా పరిపాలన చేయాలనుకుంటే అది సాధ్యం కాదని చెప్పడానికే మన నాయకులందరూ కూడా ఈ వేదిక మీద నుంచి వారికి హెచ్చరించడానికి, ఈ ఈడీ కేసులకు భయపడమని చెప్పి తెలియజేయడానికి మేమందరం కూడా రాహుల్ గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ప్రత్యేకంగా తెలంగాణ నుంచి గర్జించే వాళ్ళమని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.